అందరికీ నమస్కారం. ఈరోజు gurajada apparao గారి 162 jayanti నాడు ఆయన గౌరవిస్తూ, ఆయన తాలూకా ఇంటికి సందర్శించి, ఆయన విగ్రహానికి దండ వేసి, ఈరోజు సెంటర్లో ఉన్న విగ్రహాన్ని కూడా మనం పుష్పాంజలి వేసి నమస్కరిస్తూ ఆయన తాలూకా సర్వీస్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన మనకి ఎటువంటి సందేశాలు ఇచ్చారనే దాని మీద కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు కొంచెం చిన్న గౌరవం ఆయనకి ఇవ్వడం కోసం అందరూ రావడం జరిగింది. మరి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పలకరించుకుంటూ వాళ్ళ తాలూకా యోగక్షేమాలు కనుక్కుంటూ ఈరోజు ఇక్కడ చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఇక్కడే కలెక్టర్ ఆఫీస్లో కూడా ఆడిటోరియంలో కుటుంబ సభ్యులు కూడా సన్మానిస్తూ వాళ్ళ తాలూకా సర్వీస్ను, ఆ కుటుంబ తాలూకా సర్వీస్ను కూడా గౌరవించుకుంటూ ఈరోజు ఈవెంట్ సెలబ్రేట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులు మేమందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన గౌరవించుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
ఈరోజు gurajada apparao గారి 162 jayanti సందర్భంగా మనం ఈరోజు వారు చేసిన మంచి పనులు గుర్తు చేసుకుని వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అయితే మనం చూస్తుంటే gurajada apparao గారు మహాకవి, అలాగే పోయట్రీలో అలాగే ప్లేస్లో కన్యాశుల్కం కూడా వారు రాసి ఆ రోజుల్లో చిన్న పిల్లలకి, ముసలి వాళ్ళకి పెళ్లి చేస్తున్నప్పటికీ కూడా కన్యాశుల్కం రాసి వారు సొసైటీని కూడా, సొసైటీలోనే మార్పు తెచ్చిన మహా వ్యక్తి gurajada apparao గారు. అలాగే విడో రీమ్యారేజ్ గురించి ఆ రోజుల్లోనే మహిళలకి చిన్న వయసులోనే భర్త పోయినప్పుడు విడో రీమ్యారేజ్ గురించి వారు అడ్వకేట్ చేసి ఇది వారు సొసైటీలోకి తీసుకువెళ్ళారు. వారు మహారాజా ఆనంద్ గజపతి రాజు గారుతో పాటు కలిసి పనిచేసి ఎన్నో మంచి కవిత్వాలు, ఎన్నో మంచి ప్లేస్, సమాజంలో ఎన్నో మార్పులు కూడా తీసుకురావటానికి ప్రయత్నం చేసి వారు మన vizianagaram ని అలాగే మన రాష్ట్రాన్ని మంచి పదంలో నడిపించారు. అలాగే వారు ఎన్నో పేట్రియాటిక్ సాంగ్స్, మనం మరవలేని పాటలు, మన దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్ అనేది వారి చాలా ఫేమస్ పేట్రియాటిక్ సాంగ్ అనేది మొత్తం భారతదేశమే, మన ప్రైమ్ Minister సహా వారి వాక్యాన్ని ఈ రోజు వరకు మనం పలుకుతా ఉన్నాము. అయితే నందమూరి తారక రామారావు గారు కూడా వారి దగ్గర నుంచి స్ఫూర్తి తీసుకొని మన Telugu desam Party స్థాపించినప్పుడు gurajada apparao గారు స్ఫూర్తి తీసుకొని తెలుగుదేశం పార్టీని స్థాపించటం జరిగిందనేది మనం ఒక్కసారి అది కూడా గుర్తించుకొని.